రుణమాఫీ అంశం గురించి మాట్లాడదాము. చాలామంది రుణమాఫీ అందక, లేకపోతే అర్హులైన వాళ్ళకి రాక కొంతమంది విమర్శలు గుప్పిస్తున్నారు, ధర్నాలు కూడా చేస్తున్నారు. ఇంకొకటి ఏంటంటే ఈ రుణమాఫీని కప్పిపుచ్చడానికి ఈ హైడ్రా అనే అంశాన్ని తీసుకొచ్చారని చెప్పి విమర్శిస్తున్నారు. ఏమంటారు?
ఇప్పుడు హైడ్రా ఒక ప్రత్యేక విషయం, రుణమాఫీ రైతులకు సంబంధించిన విషయం. ఈ హైడ్రా అనే దానికి రుణమాఫీకి పొంతన కలిపితే వాడు తెలివిలేనోడు అనుకుంటా.
పొంతనంటే జనాల ఆలోచనలు తిప్పడానికన్నా అంటున్నారు.
లేదమ్మా, చెరువులను కాపాడే పరిరక్షణ సమితి ఏమో హైడ్రా, రైతులకు రుణమాఫీ చేయడమేమో rythu runa mafi ప్రభుత్వం తీసుకున్న స్కీమ్. గతంలో ఎన్నో ఎలక్షన్ మేనిఫెస్టోలో పెట్టినాం రుణమాఫీ గురించి. మా రేవంత్ రెడ్డి గారు గౌరవ ముఖ్యమంత్రి కాదు, మా రాహుల్ గాంధీ ఇలా ప్రతిపక్ష లోకసభ నాయకుడు, ఆయన కూడా 2 లక్షల రూపాయలు ఖచ్చితంగా ఈ రాష్ట్రంలో ఉన్న అర్హులైన ప్రతి రైతుకు ఇస్తామని, అది కూడా ఆగస్టు 15 తారీఖు లోపల ఇస్తామని మాట ఇచ్చిన మాట వాస్తవం. మీరు అందరూ కూడా చూసారు, మీరు జర్నలిస్ట్గా.
ఓకే.
అయితే 3 దశలుగా మేము ఇచ్చినాం. ఇది ఎట్లా ఉంటుందమ్మా భవానీ అంటే, రుణమాఫీ అంటే ఫర్ ఎగ్జాంపుల్ భవానీ గారు 2,70,000 రూపాయలు ఒక బ్యాంకు నుంచి వ్యవసాయానికి సంబంధించిన రుణం తీసుకుంటే ప్రభుత్వం ఏం చెప్తా ఉందంటే, మీరు ఆ 70,000 కడితే 2 లక్షల రూపాయలు ఆటోమేటిక్ రుణమాఫీ అవుతుంది. అప్పుడు రైతు అనేవాడు ఫ్రీగా ఉంటాడు, తన వ్యవసాయం తాను చేసుకుంటాడు, ఇంకా అప్పు భారం ఉండదు. ఉద్దేశమే ఈ రుణమాఫీ. కానీ ప్రతిపక్షాలు ఏమంటున్నాయి, వాళ్ళు ఎంతనన్ను రుణం ఉండని, మీరు 2 లక్షలు ఇవ్వాలంటే మేము 2 లక్షలు ఇస్తాం, మన 70,000 2 లక్షల రూపాయలు అట్లనే ఉండనా? అప్పుడు రైతు సుఖంగా ఉంటాడా? రైతు కుటుంబాలు సుఖంగా ఉంటాయా? ఈ పనికి మాలిన టీఆర్ఎస్ వాళ్ళు విమర్శించే విమర్శకు అర్థం లేదు కదా.
ఓకే.
రుణమాఫీ అనేది కొంచెం టెక్నికల్గా అందరికి ఇచ్చినాము, ఇంకా కొంతమందికి ఇవ్వాలి. మా తుమ్మల నాగేశ్వరరావు గౌరవ మంత్రి గారు చెప్పారు, దానికోసము అసలు రుణమాఫీ కోసమే 31,000 కోట్ల రూపాయలు మేము ఆల్రెడీ బడ్జెట్ శాంక్షన్ అయ్యి ఉంది ఆడ. అయితే టెక్నికల్గా ఏంటంటే కొందరు అనర్హులు కూడా వచ్చారు దాంట్లోకి.
ఓకే.
కొంత అనర్హులు వచ్చినప్పుడు కొంత వాయిదా వేయడం జరిగింది.
అంటే అనర్హులంటే ఎలా గుర్తిస్తున్నారు?
అయితే అదే ఇప్పుడు కొంతమంది ఎక్కువ తీసుకొని అసలు తీసుకోకుండా, కనీసం ఆధార్ కార్డు లేకుండా, వాళ్ళ ఐడెంటిటీ కార్డు లేకుండా, రేషన్ కార్డు లేకుండా మాకు కూడా రుణం మాఫ్ చేయాలని వస్తే సాధ్యం కాదు. అది ఎవరైనా నిజమైన రైతులు ఉన్నారో ఆ రైతులకు నిజమైన రైతులకు చేస్తేనే ప్రభుత్వానికి మంచి పేరు వస్తుంది. అందుకొరకు ఏం చేసినామంటే ఎవరికైతే రాలేదో వాళ్ళకు మేము ఒక ఫార్మేట్ తయారు చేసినాం, ఒక ఫామ్. అది మా మండల్ నోడల్ అధికారి దగ్గర ఉంటుంది, వ్యవసాయ శాఖ అధికారి ఉంటాడు. ఏ గ్రామంలో అయితే ఒక చిన్న గ్రామంలో రాలేదని ఆ మండల స్థాయికి పోయి ఆ నోడల్ అధికారికి నాకు రాలేదు, నా దగ్గర ఉన్న డాక్యుమెంట్లు, నా రేషన్ కార్డు ఇది, నా ఆధార్ కార్డు ఇది, నేను అర్హుని, నాకు ఇన్ని ఎకరాలు ఉందని సబ్మిట్ చేస్తే ఇమీడియట్గా వాళ్ళకి మంజూరు అయిపోతాయి. కాకుండా మా ముఖ్యమంత్రి గారు ఇంకో ఆలోచన ఏం చేసిరమ్మా, ఎవరైతే రైతులు మండలాఫీస్కి కాదు, మండలాఫీస్ అధికారులే మీరు ఊర్లలో కొండ్రి, ఒక ఊరుంది, ఎగ్జాంపుల్ మీ ఊరుందమ్మా, మీ ఊర్లో 100 మంది కుటుంబాలు ఉన్నాయి. 100 మంది కుటుంబాలలో 40 మందికి రుణమాఫీ అయింది, ఇంకా 60 మందికి రాలేదు. ఈ 60 మందికి ఎందుకు రాలేదు? మేమే ఇంటికి వచ్చి మీ ఇంటికి వచ్చి మీ ఇంట్లో ఎంతమంది, మీ ఫ్యామిలీ హెడ్ ఎవరు, మీ కుటుంబం ఎంత, మీకు ఎన్ని ఎకరాలు ఉంది, ఏం కథ, ఏ బ్యాంకుల గురించి ఎంత రుణం తీసుకున్నారు, ఇవి కట్టండి, ఇవి కట్టిన తర్వాత రుణమాఫీ మా అధికారులే ముందు ఇంటి ముందుకు పోయి రుణమాఫీ చేస్తున్న సంగతి తెలంగాణ రాష్ట్ర ప్రజలందరూ కూడా హర్షిస్తున్నారు కదా ఈరోజు.
కానీ ప్రతిపక్షాలు రుణమాఫీ విషయంలో ప్రభుత్వం విఫలమైందని విమర్శిస్తున్నారు కదా.
ఇప్పుడు వాళ్ళ ప్రభుత్వం ఉన్నప్పుడు 1 లక్ష రూపాయలు రుణమాఫీ చేయడానికి 1,00,000 సమస్యలు సృష్టించారు. 1 లక్ష రూపాయలు రుణమాఫీ చేయడానికి 1,00,000 సమస్యలు సృష్టించి, 1,00,000 సమస్యలు సృష్టించి ఆ యొక్క రైతుకు భంగపాటే కలిగించారు తప్ప, ఆ ప్రభుత్వం ఉన్నప్పుడు కల్లాలలో రైతులు తనువులు చాలించిన సంఘటనలు నేను చూసిన జనగామ జిల్లాలో, ఆ జనగామ జిల్లాకు ఇన్ఛార్జిగా ఉన్న నేను ఆ జనగామ జిల్లాలో రైతులు చనిపోతుంటే పరామర్శించడానికి నేను వ్యక్తిగతంగా నేనే I witness. కానీ ఇలా కల్లాలలో ఏ రైతు కూడా చనిపోతలేడు. ఎందుకంటే ఈ రాష్ట్రానికి ప్రభుత్వ అధినేత రేవంత్ రెడ్డి గారు ఒక గ్రామీణ స్థాయి నుంచి, ఒక వ్యవసాయ కుటుంబం నుంచి వచ్చిన నాయకుడు కాబట్టి, ఒక జెడ్పీటీసీ నుంచి ఒక శాసనమండలి సభ్యునిగా, 2 సార్లు శాసనసభ్యునిగా, పార్లమెంట్ సభ్యునిగా, పిసిసి వర్కింగ్ ప్రెసిడెంట్గా, పిసిసి అధ్యక్షునిగా, అదేవిధంగా నేటి ముఖ్యమంత్రిగా ఈ 33 జిల్లాల వ్యవసాయం మీద పట్టున్న నాయకుడు, కుల వృత్తుల మీద పట్టున్న నాయకుడు కాబట్టి రైతు బిడ్డగా రైతు సమస్యలు ఏ విధంగా ఉంటాయో ఆయనకు పరివ్యక్త చెందిన నాయకుడు కాబట్టి, వ్యవసాయ కుటుంబం కాబట్టి, వ్యవసాయదారుల పట్ల, వ్యవసాయం చేస్తున్న కూలీల పట్ల ఆయన ఒక పక్షపాత ధోరణి, అంటే వ్యవసాయ పక్షపాతిగా ఈరోజు వ్యవసాయ కుటుంబాలను ఆదుకుంటుండంటే మరి అంతకంటే అదృష్టం ఈ రైతులకు ఏం కావాలని సందర్భంగా. కనుక ప్రతిపక్షాలను ఇప్పటి కూడా నేను చెప్తా ఉన్నాను, మీ దగ్గర ఎవరికైతే రాలేదో ఆ యొక్క జిల్లా కలెక్టర్కు వినతి పత్రం ఇవ్వండి. పలాని ఊర్లో పలానా ఆయనకు రాలేదు, పలాని మండలంలో పలానా ఆయనకు రాలేదు, పలాని ఊర్లో పలానా ఆయనకు రాలేదని ఒక బాధ్యతాయుతమైన ప్రతిపక్షంగా వివరించండి. పదే పదే మా ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు చెప్తారు ఏమని, ప్రతిపక్షము శాసనసభకు రావాలి, వచ్చి ప్రజల సమస్య మీద మీ యొక్క వాయిస్ వినిపించాలి, ప్రభుత్వానికి సలహాలు సూచనలు ఇస్తే తప్పు లేదు, ప్రజాస్వామ్యం పరిడెళ్తుంది. డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు ఏమన్నారమ్మా, the beauty of democracy and position and opposition. ఒక అందమైన ప్రజాస్వామ్యం వెలువడాలంటే అధికారంతోపాటు ప్రతిపక్షం ఉండాలి. కానీ వీళ్ళు ప్రతిపక్ష పాత్రనే పోషిస్తలేరు కదా. ప్రతిపక్ష నాయకుడు అసెంబ్లీ శాసనసభకే వస్తలేడు కదా. ప్రతిపక్ష నాయకుడు కేవలం ఆయన వ్యవసాయ క్షేత్రానికే పరిమితమైంది కదా. మరి ఎవరమ్మా, కేవలం కేటీఆర్, హరీష్ రావు మాత్రమే ప్రెస్ మీట్లు పెట్టి ఈ విధంగా ప్రభుత్వం మీద బురద జల్లితే, మనకు సామెత ఉంది ఊర్లల్లో, సూర్యుని మీద దుమ్ము పోస్తే అంటే అది మన ముఖం మీదనే పడుతుందట. కనుక ఇలా మా కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వాన్ని మీరు విమర్శిస్తే అది మీ ముఖం మీదనే పడుతుందని గౌరవనీయులు టీఆర్ఎస్ నాయకులు తెలుసుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉందని సందర్భం. ఒకసారి విమర్శించేటప్పుడు మనం ఆత్మవిమర్శ చేసుకోవాలి. ఏ నీళ్ళ కోసం నిధుల కోసం అయితే ఆ రోజు ఉద్యమం జరిగిందో ఈ ఉద్యమాన్ని గ్రహించిన సోనియా గాంధీ నా బిడ్డలు చనిపోవద్దని తెలంగాణ బిల్లు పెట్టి లోకసభలో బిల్లు పెట్టి అదే బిల్లును రాజ్యసభకు తీసుకుపోయి రాజ్యసభ నుంచి నేరుగా ప్రెసిడెంట్ ఆఫ్ ఇండియాకు పోతే ప్రెసిడెంట్ ఆఫ్ ఇండియా దగ్గరకు పోయి సోనియా గాంధీ కన్నీటి పర్వతమై బిల్ పాస్ చేయించిన విషయము మీ అందరికీ తెలుసుకోవాల్సిన విషయం ఉంది, టీఆర్ఎస్ నాయకులకు అందరికీ కూడా. అదేవిధంగా తెలంగాణ ఇచ్చే నాటికి శ్రీమతి సోనియా గాంధీ తెలంగాణ ఇచ్చే నాటికి ఈ రాష్ట్రం ధనిక రాష్ట్రం, 16,000 కోట్లతో ధనిక రాష్ట్రం ఉన్న ఈ రాష్ట్రాన్ని 7 లక్షల కోట్ల అప్పుగా తీర్చిదిద్దిన దరిద్రులు మీరు కాదా అని సందర్భంగా అడగదలుచుకున్నా. ఈరోజు మరి ఏ నిధులు నీళ్ల కోసం నిధుల కోసం అయితే మా ట్యాగ్ లైన్ తుంగలో తొక్కిన దుర్మార్గమైన పాలన గతంలో ఉండే. కానీ ఈరోజు రేవంత్ రెడ్డి గారి నాయకత్వంలో నీళ్లు నిధుల కోసం ఇవాళ మనం ఎల్ స్టేడియం సాక్షిగా 34,000 ఉద్యోగాలు ఇచ్చిన చరిత్ర మాది, టీఎస్పీసీని ప్రక్షాళన చరిత్ర చేసిన మాది. అదేవిధంగా వ్యవస్థలన్నీ కూడా మరి అవినీతిమయమైతే ఈరోజు ఒక్కొక్క వ్యవస్థను పరిశుభ్రం చేసుకుంటూ ఒక్కొక్క సంస్థను ప్రక్షాళన దిశగా ఈరోజు ఉద్యోగాలు ఇస్తున్నాం. మీరు రాష్ట్రంలో ఎప్పుడైనా వేరే రాష్ట్రాలలో కూడా జాబ్ క్యాలెండర్ విడుదల చేసిన చరిత్ర లేదు. జూన్ 2 నాడు నుంచి మొదలు పెడితే సెప్టెంబర్ 17 వరకు ఈ రాష్ట్రంలో ఉన్న ఖాళీలని పూర్తి చేయడానికి ఏ అసెంబ్లీలో చట్టభద్రత తీసుకొచ్చిన గౌరవ ముఖ్యమంత్రి గారికి ఇలా రాష్ట్రంలో ఉన్న నిరుద్యోగులందరూ కూడా జేజేలు వలుకుతంలో ఎలాంటి అతిశయోక్తి లేదని సందర్భంగా మనం చేస్తున్నాం. కనుక ఇప్పుడైనా ప్రతిపక్షాలు గుర్తించి ఇలాంటి విపత్తు జరిగిన సమయంలో ప్రభుత్వానికి ఆసరగా బాసటగా ఉండి విలువైన సమాచారం, విలువైన మీ యొక్క సహకారంలో పాల్గొనాలని నేను విజ్ఞప్తి చేస్తున్నా. కానీ ప్రభుత్వాన్ని పట్టుకొని ముగ్గురు మంత్రులు ఉన్నారు ఏం చేసిరు, నలుగురు మంత్రులు ఏం చేసిరు ఈ వితండవాదానికి తెరదించాలని ఈ సందర్భంగా నేను కేటీఆర్ గారిని, కేసీఆర్ గారిని, హరీష్ రావు గారిని డిమాండ్ చేస్తున్నా.
Right, thank you sir. Share చేయండి, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మరిన్ని వీడియోల కోసం బెల్ సింబల్ పై క్లిక్ చేయండి.